Okay okay.
ఆయనకి ఎక్కుతుండే.
ఈ అలుగుడు చల్లకుండా ఈ అలుగుడుతో చచ్చిపోతాం.
అవును. జై భీమ్,
జై జై భీమ్.
జై భీమ్.
ఈరోజు గణతంత్ర దినోత్సవం జనవరి ఇరవై ఆరో తారీఖున గణతంత్ర దినోత్సవం జరగడం వల్ల చాలా దేశమంతటా మూడు మూడు రంగుల జెండా ఎగరేస్తుంది.
ఈరోజు
దానికి గణతంత్ర దినోత్సవం సందర్భంగా డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఈ గణతంత్రం డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగంలో నిర్మించినటువంటి రాజ్యాంగాన్ని కుల మతాలకు వ్యతిరేకంగా, కార్మికులకు వ్యతిరేకంగా ఒకటే చట్టం నిర్ణయం ఉండాలని దాన్ని నిర్మించడం జరిగింది. ఆ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి డాక్టర్ అంబేద్కర్ గారికి ఈ రాజ్యాంగం పట్ల అందరూ ఐక్యతగా ఉండాలని చెప్పేసి అందరికీ ఒకటే చట్టం ఉండే విధంగా రాజ్యాంగం తెచ్చినటువంటి అంబేద్కర్ గారికి చాలా మహానుభావులు ఎందరో దీన్ని రచయించినటువంటి అంబేద్కర్ గారికి రాజ్యాంగాన్ని అమలు చేసినందుకు వారికి దేశ పట్ల ప్రజలందరి తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ డెబ్బై ఐదవ సంవత్సరం స్వతంత్ర దినోత్సవం సందర్భంగా దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆటో కార్మికుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
దినోత్సవం ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. జై భీమ్,
జై భీమ్.
లిగాసు అంబేద్కర్ उसका नाम पक्का लेना हो.
అది.